Anjaneya Swami కి ఉన్న పంచముఖాల వివరాలు. Anjaneya Swami ఐదు శిరస్సులలో మధ్య భాగంలో వానరముఖం, హనుమంతుడు అవతారము. దక్షిణం వైపు చూసే శిరస్సు నారసింహుని ప్రతిరూపంగా ఉంటుంది. పశ్చిమ దిక్కును చూసే ఈయన గరుడ పక్షి శిరస్సు గరుత్మంతునికి ప్రతిరూపంగా ఉంటుంది. ఉత్తర దిక్కును చూసే ఈయన వరాహ శిరస్సు వరాహస్వామికి ప్రతినిధిగా ఉంటుంది. ఆకాశం వైపు చూసే ఈయన గుర్రప్తల హయగ్రీవ స్వామికి చిహ్నంగా ఉంటుంది. ఈ ఐదు శిరస్సులు ఆంజనేయ స్వామిలో ఉన్న ఐదు విశిష్ట లక్షణాలకు చిహ్నాలుగా ఉన్నాయని తెలుస్తుంది. వానర శిరస్సు ఆయన ధైర్యానికి బలానికి చిహ్నం. నారసింహ శిరస్సు ఆయన నిర్భయుడు అని తెలియజేస్తుంది. ఆయన గరుడ శిరస్సు ఆయనకు ఉన్న తంత్ర జ్ఞానాన్ని తెలియజేస్తుంది. అంతేకాకుండా ఈ శిరస్సు పాము కాటు నుండి మానవుల్ని రక్షిస్తుంది. స్వామివారి వరాహ శిరస్సు అనారోగ్యాన్ని తొలగించి పిశాచాలను వదిలించే శక్తిని సూచిస్తుంది. ఈయనకు ఉండే హయగ్రీవ శిరస్సు ఈయన శత్రువులను జయిస్తాడని సూచిస్తుంది. ఆంజనేయుడు సూర్య నమస్కార విధానాన్ని, ప్రాణాయామాన్ని కనుగొన్నాడు. హనుమంతుని నవ అవతారాల పేర్లను ఇక్కడ ఇస్తున్నాం. మొదటిది ప్రసన్నాంజనేయ స్వామి, రెండవది వీరాంజనేయ స్వామి, మూడవది విశంతి భుజాంజనేయ స్వామి, నాలుగవది పంచముఖాంజనేయ స్వామి, ఐదవది అష్టాదశ భుజాంజనేయ స్వామి, ఆరవది సువర్చల ఆంజనేయ స్వామి, ఏడవది చతుర్భుజాంజనేయ స్వామి, ఎనిమిదవది ద్వాత్రి షడ్భుజాంజనేయ స్వామి, తొమ్మిదవది వానరాకారాంజనేయ స్వామి.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavani.